హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు మిల్లీగ్రామ్ గోల్డ్ నల్లపూసల్లో చాలా సింపుల్గా 3 వరుసల్లో అండ్ 4 వరుసల్లో నేను మళ్ళీ రీస్టాక్ చేయించాను. అండ్ కొత్త మోడల్స్ వచ్చాయండి. లాస్ట్ టైం మోడల్స్ కాకుండా దాదాపుగా మనకి 90% కొత్త మోడల్స్ అండ్ 1-2 డిజైన్స్ అయితే లాస్ట్ టైం నేను షేర్ చేసిన మోడల్స్ అయితే రీస్టాక్ చేయించాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి మోడల్ ఎనామిల్ పెయింట్తో వస్తుంది. డాలర్ వచ్చేసి చాలా బాగుంటుందండి. మిల్లీగ్రామ్ గోల్డ్ మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. బట్ ఏదైనా సరే అండి, మనకి మైక్రో పాలిషే కాబట్టి కంపల్సరీ మీరు స్నానం చేసేటప్పుడు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. స్నానం చేసేటప్పుడు తీసేయాలి కంపల్సరీ, ఓకేనా? అలా మీరు ఇంకా లైఫ్ టైం అయితే వాడుకోవచ్చు. కలర్ అస్సలు పోదండి, చాలా బాగుంటుంది. అండ్ లెంత్ వచ్చేసి మనకి దాదాపుగా 30 ఇంచెస్ వరకు ఉంటుంది. అండ్ 3 వరుసలు మనకి రియల్ గోల్డ్ ఐటమ్ ఉంటుంది కదా, సో ఆ టైప్లో వస్తుంది అనమాట. లుక్ అంతా కూడా బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఇలా క్లోజ్డ్ ప్యాటర్న్లో వస్తుంది. చాలా బాగుంటుందండి డిజైన్ అయితే మనకి గోల్డ్ లాగా. అండ్ చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందండి, స్టిఫ్గా కాకుండా అలా ఫ్లెక్సిబిలిటీగా సింపుల్గా ఉంటుంది. అండ్ 3 వరుసలకి ఇక్కడ మనకి కాస్కే గుండె అటాచ్మెంట్ వచ్చింది. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి. జస్ట్ ఫర్ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. 8143268921 is the WhatsApp enquiry number. ఇందులో మనకి సిమిలర్ మోడల్స్ అన్నీ ఉన్నాయి. సో ఒక్కొక్కటి నేను ఇండివిజువల్గా క్లియర్గా చూపిస్తాను. నచ్చిన మోడల్ని స్క్రీన్ షాట్ పంపించి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ Offline కూడా అవైలబుల్ ఉంది. Guntur RTC colony bus stand దగ్గర ప్రజెంట్ ఈ మంత్ ఎండ్ వరకు అయితే మీకు ఆర్డర్స్లో ఉంటాము. సో మీరు డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేయాలి అనుకుంటే చేయొచ్చు. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 లోపు విజిటింగ్ టైమింగ్స్ ఉంటాయి. బట్ మీరు వచ్చిన తర్వాత 1-2 ఐటమ్స్ కాకుండా మీరు కంపల్సరీ బల్క్గా తీసుకునేలాగా ప్లాన్ చేసుకుని రండి. ఇది షాప్ కాదు, హౌస్. అండ్ ఆన్లైన్ వర్క్ అనేది మనకి మోస్ట్లీ ఇంపార్టెంట్ అండి. 100కి 100% ఆన్లైన్ ప్యాకింగ్స్ అవి లేట్ అవ్వకుండా మీరు దయచేసి రావాలి. ఆఫ్లైన్ ద్వారా రావాలి అంటే రావచ్చు, బట్ టైం వేస్ట్ అవ్వకుండా మీరు ముందే వీడియోస్లో ఏమేం కావాలో పిక్స్ తీసుకోవడం కానీ, లేదంటే స్క్రీన్ షాట్స్ తీసుకొని పెట్టుకోవడం కానీ అలా చేసుకొని రండి. లేదు అంటే మీరు బల్క్గా తీసుకోవాలి, ఉన్న వాటిలోనే చూసుకొని తీసుకోవాలి అనుకుంటే బల్క్గా తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? అండ్ హోల్సేల్ అయితే హ్యాపీగా రావచ్చు. హోల్సేల్లో కూడా ఉంటుంది మన దగ్గర. మినిమం హోల్సేల్ అయితే 20,000 అబోవ్ బిల్ చేసుకుంటే 20% వస్తుందండి. 20,000 అబోవ్ ఎంతైనా బిల్ చేసుకోండి, 20% వరకు వస్తుంది. సో మీకు హోల్సేల్లో 20% డిస్కౌంట్ వచ్చింది అంటే ఎటువంటి ఆఫర్స్ కానీ, గిఫ్ట్స్ కానీ, డిస్కౌంట్స్ కానీ ఉండవండి. ఒకటే డిస్కౌంట్ 20,000 అబోవ్ మీకు 2,000 వరకు తగ్గుతుంది. అంటే మీరు చేసే బిల్ని బట్టి ఇంకా అబోవ్ బిల్ చేస్తే ఇంకా అబోవ్ని మీకు డిస్కౌంట్ వస్తుంది, ఓకేనా? సో 30 ఇంచెస్ లెంత్లో 3 వరుసల నల్లపూసలు మిల్లీగ్రామ్ గోల్డ్లో ఉన్నాయి. చాలా బాగున్నాయండి. జస్ట్ ఫర్ 850 రూపీస్ ఫ్రీ shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి orders అయితే ప్లేస్ చేసేసుకోండి.
నెక్స్ట్ డిజైన్ అండి మనకి 3 వరుసల్లోనే. సో ఇదొక ప్యాటర్న్ వస్తుంది. అండ్ డాలర్ మోస్ట్లీ ఇలా వస్తుందండి మనకి. అంత మొత్తం కూడా ప్లెయిన్ గోల్డ్లోనే ఇక్కడ ఎనామిల్ పెయింట్తో ఫ్లవర్ వస్తుందన్నమాట. అండ్ రిమైనింగ్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి. అండ్ మనకి మంచి బడ్జెట్లో వచ్చింది ఈ సారీ. హెవీగా కాకుండా మంచి రీజనబుల్ బడ్జెట్లో వచ్చింది. ప్రైస్ అయితే మనకి 850 రూపీస్ పడుతుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా లుక్ చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంటుందండి. ఈ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ 3 వరుసలు కాసికాయ గుండెల అటాచ్మెంట్తో 30 ఇంచెస్ వరకు లెంత్ ఉంటుంది. యాజ్ it is మనం గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుందండి, గోల్డ్ లుక్లో. Just for 850 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. 850 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Cash on delivery ఆప్షన్ అయితే లేదండి. నెక్స్ట్ మిల్లీగ్రామ్ గోల్డ్లో ఇదొక మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి కొంచెం కాస్ట్ తగ్గుతుంది, ఎందుకంటే మొత్తం కూడా చైన్ ప్యాటర్నే కాబట్టి. అండ్ ప్లెయిన్ ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. ఇలా మధ్యలో రౌండ్గా మనకి ఒక డాలర్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. 2 లైన్సే, బట్ చైన్ గోల్డ్ ప్యాటర్న్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ అక్కడక్కడ ఇలా 2 లైన్స్ వచ్చేస్తాయి అనమాట. గోల్డ్ లుక్ ఎక్కువ ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ మనకి బ్యాక్ చైన్ బదులుగా ఓవరాల్గా ఇలా ఇచ్చేసారండి. 2 వరుసల నల్లపూసలు అండ్ మధ్యలో 3 చైన్స్ వస్తాయన్నమాట. 3 చైన్స్ అటాచ్మెంట్ వస్తుంది. చాలా క్లాసీగా ఉంటుందండి. లుక్ కూడా గోల్డ్ లాగా అండ్ న్యూ మోడల్ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా ఇలా ఫ్లవర్స్ వచ్చేస్తాయి. ఓకే, మొత్తం కూడా టోటల్లీ మిల్లీగ్రామ్ గోల్డ్ కలెక్షన్లోనే మనకి అదే క్వాలిటీ అదే మెటీరియల్లో వస్తుంది. So rough and tough use చేసుకోవచ్చు అండి. అలా అని మరీ సోప్కి అట్లా తడపకుండా చూడండి ఏదైనా సరే. ఈవెన్ మనం సిల్వర్లో చేయించుకొని దానికి గోల్డ్ కోటింగ్ వేసినా కానీ మనము స్నానం చేసేటప్పుడు అవాయిడ్ చేయమని చెప్తారు ఎవరైనా సరే. అందుకని చెప్పేసి మనము స్నానం చేసేటప్పుడు కంపల్సరీ అవాయిడ్ చేయండి. మీకు పాలిష్ అనేది ఎక్కువ లైఫ్ టైం అనేది వస్తుంది. ఓకేనా. ఇది కూడా మీకు 30 ఇంచెస్ వరకు లెంత్ ఉంటుంది. 750 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. 750 rupees free shipping. So limited stock available ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మిల్లీగ్రామ్ గోల్డ్ అంతగా ఎక్కువగా రావట్లేదండి స్టాక్ అనేది. సో వచ్చినప్పుడు వెంటనే గ్రాప్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. And look as it is gold లాగా ఉంటుంది. ఓకేనా. మనం 22 క్యారెట్లో చేయించుకున్నట్లే ఉంటాయండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. Just for 750 rupees free shipping. Next ఇదొక మోడల్ అండి. సేమ్ ఇదే డాలర్తో మనకి చైన్ పార్ట్ అనేది మారుతుంది. ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుందన్నమాట. కంప్లీట్గా గోల్డ్ లుక్లో గోల్డ్ డిజైన్ ఎక్కువగా వస్తుంది. ఈ డిజైన్లో కూడా, ఈ ప్యాటర్న్లో కూడా. లెంత్ వచ్చేసి మనకి ఇది 30 ఉండదండి, దాదాపుగా మనకి 28 ఇంచెస్ వరకు వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఈ ప్యాటర్న్లో అంటే డాలర్ మారుతుంది. సేమ్ ఇదే చైన్ ప్యాటర్న్ వచ్చేసి ఇక్కడ మనకి డాలర్ మారుతుంది. సేమ్ 750 రూపీస్ ప్రైస్తో వస్తుందండి. ఈ చైన్ ప్యాటర్న్ వచ్చేసి కొంచెం మనకి లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి కాస్ట్ తగ్గుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. చూడండి ఎంత బాగున్నాయో అసలు, నిజంగా గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటాయన్నమాట. ఓకే, లుక్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం గ్రాండ్ అకేషన్స్కి అట్లా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి.
నెక్స్ట్ ఇదొక డిజైన్ అండి. డిజైన్‌లో మనకి డాలరు మొత్తం ఇక్కడ సైడ్ బిట్స్ కూడా ఎనామిల్ పెయింట్ వచ్చేస్తుంది. చాలా బావుంటుంది గోల్డ్ లాగా. అండ్ ఇదొచ్చేసి మనకి 30 ఇంచెస్ లెంత్‌లో 3 వరుసల్లో వస్తుంది. 3 వరుసలు ఇట్లా కాసికాయ గుండ్ల అటాచ్‌మెంట్ వచ్చేస్తుందనమాట ఇంతవరకు. అండ్ రిమైనింగ్ పార్ట్ అంతా కూడా ఇలా గోల్డ్ డిజైన్ అనేది ఎక్కువగా హైలైట్ అవుతూ ఉంటుంది. అండ్ డాలర్ వచ్చేసి చూడండి చాలా బాగుంది. ఇలా వస్తుందన్నమాట డాలరు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. క్వాలిటీ అయితే సూపర్బ్ అండి. ఒరిజినల్ గోల్డ్‌లో చేయించుకున్నట్లుగానే ఉంటుంది. సో లుక్ కూడా అంటే ఇది హెవీగా కాకుండా జస్ట్ మనకి 3 వరుసల్లో కాబట్టి సింపుల్‌గా ఉంటుంది. అండ్ లుక్ కూడా గ్రాండ్ లుక్ ఉంటుంది గోల్డ్ లాగా. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్‌కి పింగ్ చేసేయండి. 30 ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఈ పర్టికులర్ డిజైన్ వచ్చేసి మీకు 30 ఇంచెస్ లెంత్‌లో ఉన్నాయి. ఇలా స్టార్ ఫ్లవర్స్ వచ్చిన పైన ఫ్లవర్స్ వచ్చినవి మాత్రం మీకు 28 ఇంచెస్ వరకు ఉంటాయి. అందుకే మనకి కాస్ట్ కూడా ఒక 100 వరకు తగ్గుతుంది. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ పర్టికులర్ డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని orders అయితే ప్లేస్ చేసేసుకోండి. 850 rupees free shipping. Next design same మనకి 3 లైన్స్‌లోనే కొంచెం మనకి సింపుల్ మోడల్ అనమాట. డాలర్ అనేది కొంచెం చిన్నదిగా వస్తుంది. ఇలా ఈ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. చాలా బాగుంటుంది ఇది కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి ఫినిషింగ్ అంతా కూడా. 30 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది ఫినిషింగ్. 30 ఇంచెస్ లెంత్‌లో 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 30 ఇంచెస్ లెంత్ వస్తుంది. 850 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Cash on delivery ఆప్షన్ అయితే లేదండి. నెక్స్ట్ ఇంకొక డిజైను. ఇది కూడా చాలా సింపుల్‌గా బాగుంటుంది. ఇది కంప్లీట్‌గా గోల్డెనండి. ఎనామిల్ పెయింట్ కానీ, స్టోన్ వర్క్ కానీ ఏమీ లేదు. చాలా డిఫరెంట్ మోడల్ అనమాట. ఇలా వచ్చేస్తుంది. 2 వరుసల్లోనే ఇలా మనకి గోల్డ్ ఎక్కువగా హైలైట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ డిజైన్ అండ్ మధ్యలో నల్లపూసలు ఇచ్చారు. నల్లపూసలు కూడా చాలా సన్నగా వచ్చాయి. జనరల్‌గా అడుగుతూ ఉంటారు కదా సన్నటివి కావాలి అని చెప్పేసి. ఇది చాలా సన్నగా వస్తాయన్నమాట. రెగ్యులర్ మోడల్ కంటే కూడా హాఫ్ ఆఫ్ the size తగ్గుతుంది. అండ్ ఇదంతా కూడా ప్లెయిన్ గోల్డ్‌లో వస్తుందన్నమాట డిజైన్ అంతా కూడా. సో ఇక్కడ మనకి డాలర్ కూడా ప్లెయిన్ గోల్డ్‌లో ఇచ్చారు. సింపుల్‌గా బాగుంటుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. లెంత్ అయితే ఇది 30 ఇంచెస్ వస్తుందండి. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఈ డిజైన్‌లో మనకి మేబీ ఇది ఒక్క పీసే ఉన్నట్లుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఈ particular design only single piece available ఉంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. 850 rupees free shipping. Next 4 వరుసల్లో 2 డిజైన్స్ వచ్చాయండి. ఈ డాలర్ వచ్చేసి ఇలా వస్తుంది. కొంచెం పెద్ద డాలరు అండ్ 4 లైన్స్ వస్తుందన్నమాట. ఇలా మొత్తం కూడా ప్లెయిన్ గోల్డ్ కాంబినేషన్‌లో వస్తుంది. ఇక్కడ కాసికాయ గుండ్ల అటాచ్‌మెంట్‌తో లెంత్ వచ్చేసి 30 ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇది మనకి 1300 రూపీస్ పడుతుందండి. ఓకేనా? లాస్ట్ టైం కూడా మనం ఇదే ప్రైస్‌తో సేల్ చేసాము. ప్రైస్ ఏమాత్రం ఇంక్రీజ్ అవ్వలేదు. సో అయినా కూడా సేమ్ ప్రైస్‌కే ఇస్తానన్నమాట. ఓకేనా? సో ఇక్కడ ఇలా వస్తుంది మనకి ఫినిషింగ్ అంతా కూడా నీట్‌గా గోల్డ్ లాగా ఉంటుంది. 30 ఇంచెస్ లెంత్‌లో 4 వరుసలు హెవీగా గ్రాండ్‌గా ఉంటుంది. ఓకే. ప్రైస్ వచ్చేసి 1300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. 1300 rupees free shipping.
అండ్ నెక్స్ట్ డిజైన్ ఇది కూడా మనకి 1300 వర్త్లో వస్తుంది. డాలర్ వచ్చేసి ఇలా గ్రాండ్గా ఉంటుందండి. 4 వరుసలు కాబట్టి 4 వరుసలకి తగ్గట్టుగా వస్తుంది. ఇలా ప్లెయిన్ గోల్డ్లో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ప్లెయిన్ గోల్డ్ బిట్స్ వస్తాయన్నమాట. లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసి 30 ఇంచెస్ వస్తుంది. ఈ డిజైన్ వచ్చేసి మనకి 1300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. These are the milligram gold black beads collection అండి. ప్రజెంట్ అవైలబుల్ ఉన్నవి కూడా వీడియోలో షేర్ చేశాను. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో తెలియజేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్.